పిండిని బాయిల్ చేసి చాలా ఈజీగా చాలా తక్కువ నూనెతో బిస్కెట్స్ క్రిస్పీగా క్రంచీగా ఎలా చేయాలో చూద్దామా? మరి లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాము. హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ నేను ఫైవ్ కప్స్ maida తీసుకున్నాను, జల్లించి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. మైదాలో వేసి ఒక గిన్నె తీసుకుని ఒక చిన్న లిడ్ వేసేసి one and half glass water పోయాలి. స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి పిండి గిన్నెని ఈ నీళ్ళ గిన్నెలో పెట్టేయాలి. లిడ్ పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో మూడు కప్పుల గోధుమ పిండి తీసుకుని కొద్దిగా మిక్సీ జార్లో వేసి వన్ స్పూన్ మిరియాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసి పిండిలో వేసేసి కొద్దిగా టేస్ట్కి సరిపడ salt వేసుకుని కొంచెం పసుపు కూడా వేసి ఆయిల్ వేసి పావు కప్ ఆయిల్ మాత్రమే వేసి కొద్దిగా ఇలా కలుపుకోవాలి. చేత్తో ఎక్కువ ప్రెషర్ ఇచ్చి మనము కలుపుకోవడం కొంచెం కష్టం కదా, అందుకే నేను మిక్సీ జార్లో దీన్ని వేసేస్తున్నాను. లైట్గా కలిపేసి మిక్సీ జార్లో వేస్తే పిండి నూనె రెండు బాగా కలిసిపోతాయి. చూడండి, ఒక రెండు సెకండ్లు గ్రైండ్ చేసుకుంటే ఇలా చూడండి ఎంత తేడా ఉందో, చాలా ఈజీగా పడుతుంది. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, లిడ్ తీసేస్తున్నాను. చూడండి, ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది. దీన్ని కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది.
చూసారు కదా, తొందరగా ఇలాగా పొడి అయిపోతుంది. పిండిలో వన్ స్పూన్ ఓమ వేసి కలుపుకోవాలి. మీరు కావాలంటే చాట్ మసాలా పౌడరు, కారము, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని గట్టిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. పిండి ముద్దను తీసుకొని గోధుమ పిండిలో, పొడి పిండిలో అద్ది పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలి. సన్నగా చేస్తే క్రిస్పీగా వస్తాయి. మీకు కావలసినంత మందంగా లేదా సన్నగా చేసుకోవచ్చు.
నేను ఇక్కడ ఈ షేప్ క్యాప్ తీసుకొని బిస్కెట్స్ కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన ఏ షేప్ అయినా సరే ఏదైనా ఒక క్యాప్ తీసుకొని ఇలాగా కట్ చేసి తీసుకోండి. చూసారు కదా,
ఇలా కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఎక్సెస్ పిండిని అంతా తీసేసేయాలి. ఆయిల్ వేడి చేశాను. ఇప్పుడు బిస్కెట్స్ని వేసేస్తున్నాను. బాగా ఓవర్ హీట్ చేయకూడదు ఆయిల్. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి వీటిని కంటిన్యూస్గా కలుపుతూ ఇలా తిప్పివేస్తూ ఫ్రై చేయాలండి. ఆయిల్లో బబుల్స్ పోయినాయంటే, బుడగలు పోయినాయంటే ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు తీసేస్తున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయాలి. చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్తో కేజీ బిస్కెట్స్ ఎంత ఈజీగా చేశానో. Thank you for watching. Please like, share and subscribe.